ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే చివరి కార్తీక సోమవారం. పరమేశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి రోజన్నమాట. ఈ కార్తీక మాసం మొత్తము కూడా మనం విడిచిపెట్టకుండా శివారాధన చేస్తే ఎంత ఫలితమైతే వస్తుందో, రేపు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే విధంగా శివారాధన చేస్తే అంత ఫలితం తప్పకుండా వస్తుంది. సంవత్సరంలో వచ్చే అన్ని మాసాల కంటే కార్తీక మాసము చాలా పవిత్రమైనటువంటి మాసము, శివకేశవులకి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి మాసము. కాబట్టి రేపు చివరి సోమవారం మనం ఎలా భగవంతుణ్ణి ఆరాధించాలంటే ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే చక్కగా నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా కళ్యాబి చల్లి ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా తప్పకుండా తలస్నానం చేయాలి. స్త్రీలు పురుషులు తలస్నానం చేసేటప్పుడు నీళ్లలోకి కాస్త గోమూత్రము, ఒక బిల్వదళము, చిటికెడు పసుపు వేసుకొని తలస్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించాలి. మీ సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకోండి. శివభక్తులైతే త్రిపుండ్రాలు ధరించండి, విష్ణు భక్తులైతే ఊర్ధ్వపుండ్రాలు ధరించండి. స్త్రీలు తప్పకుండా పసుపు కుంకుమ ధరించి చేతి నిండా గాజులు వేసుకొని తలలో పూలు పెట్టుకొని ఆ తర్వాత పూజా మందిరంలో వెళ్ళి ఒక చాప మీద కానీ, దర్భాసనం మీద కానీ, పీట మీద కానీ కూర్చొని పూజ గదినంతా శుభ్రం చేసుకొని పూజ గదిలో ఉన్నటువంటి చిత్రపటాలని తుడుచుకోండి. చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత దేవతామూర్తులన్నింటినీ కూడా చక్కగా కడుక్కొని శ్రీగంధము కుంకుమ బొట్లు పెట్టి దీపాలు వెలిగించండి. చక్కగా దీపంలో ఆవు నెయ్యి పోసి లేదా నువ్వుల నూనె పోసి మూడు మూడు ఒత్తులు వేసి దీపాలు వెలిగించి ఆ దీపానికి కూడా చక్కగా గంధ కుంకుమ అక్షతల్ని సమర్పించి ముందుగా మహాగణపతిని పూజించండి. మహాగణపతిని పూజించి చక్కగా పూలు సమర్పించండి. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వర్ల ఫోటోకి ఒక పూలహారం సమర్పించండి. పూలహారం లేకపోతే మామూలు పూలైనా సమర్పించవచ్చు. ముఖ్యంగా రేపు చివరి కార్తీక సోమవారం కాబట్టి బిల్వదళాలతో తప్పకుండా పార్వతీ పరమేశ్వరుల్ని అర్చించండి. ఎందుకంటే త్రిదళం త్రిగుణాకారం త్రిలోక్యంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక బిల్వదళము శివయ్యకు మనం సమర్పిస్తే మనం వెనకాల మూడు జన్మాల్లో చేసినటువంటి పాపాల్ని తొలగిస్తాడు పరమేశ్వరుడు. ఆ పాపాల్ని పటాపంచలు చేసి సర్వకాల సర్వస్థలందు మనల్ని మన కుటుంబాన్ని రక్షిస్తాడు. అదేవిధంగా కరవీర పుష్పాలు అంటే గన్నేరు పూలతో కూడా పార్వతీ పరమేశ్వరుని పూజిస్తే చాలా మంచిది. దొరికితే తుమ్మి పూలను కూడా ఆ పార్వతీ పరమేశ్వరులకు సమర్పించండి. ఆ తర్వాత మీకు వచ్చేటువంటి స్తోత్రాలన్నీ కూడా చదువుకోండి. బిల్వాష్టకము, చంద్రశేఖరాష్టకము, లలితా సహస్రనామ స్తోత్రము, శివ సహస్రనామ స్తోత్రము, శివ అష్టోత్తర శతనామావళి స్తోత్రము, ఇవన్నీ కూడా చదువుకున్న తర్వాత స్వామివారికి ధూపం సమర్పించండి. రెండు అగరబత్తీలు వెలిగించుకొని చక్కగా ధూపం సమర్పించండి. ఆ తర్వాత నారికేళ దీపం వెలిగించాలన్నమాట. ఒక కొబ్బరికాయను పగలగొట్టి లోపల ఉన్నటువంటి నీళ్ళంతా కూడా తీసేసి ఆ తడి లేకుండా తుడిచేసి చక్కగా రెండు ప్లేట్లలో బియ్యం కానీ గోధుమలు కానీ ఏదో ఒక ధాన్యం పోసుకొని దాని మీద ఈ కొబ్బరి చిప్పల్ని పెట్టండి. ఆ కొబ్బరి చిప్పల్లోకి ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు పోసి మూడు మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత ఆ కొబ్బరి చిప్పకు పసుపు, కుంకుమ, పూలు, అక్షతలు సమర్పించి పార్వతీ పరమేశ్వర్లకు నమస్కారం చేసుకోండి. రేపు చివరి కార్తీక సోమవారం, మళ్ళీ సంవత్సరం వరకు మనకి ఈ అవకాశం రాదు కదా. కాబట్టి నారికేళ దీపాన్ని వెలిగించినట్లయితే కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సంపూర్ణ శివానుగ్రహంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. లక్ష్మీ కటాక్షము అంటే చాలామంది బంగారు, డబ్బులు, ఐశ్వర్యము అనుకుంటారు. కాదు, సంపూర్ణ లక్ష్మీ కటాక్షము అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇంట్లో ఎప్పుడూ సంతోషంగా ఒకరినొకరు అర్థం చేసుకొని నవ్వులు చిందిస్తూ సంతోషంగా గడపడం అన్నమాట. లక్ష్మీ కటాక్షము అంటే పిల్లలు ఎప్పుడూ ఇంట్లో చక్కగా నవ్వు నవ్వుతూ తిరుగుతూ ఉండడం, అంటే సంతానం కలగడం కూడా లక్ష్మీ కటాక్షమే. పిల్లలు బాగా చదువుకొని ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి చక్కగా తల్లి తండ్రికి పేరు ప్రతిష్టలు తీసుకురావడం కూడా లక్ష్మీ కటాక్షమే. మూడు పూట్ల చక్కగా తినింది అరగడం కూడా లక్ష్మీ కటాక్షమే. కంటి నిండా నిద్రపోవడం లక్ష్మీ కటాక్షమే. లక్ష్మీ అనుగ్రహం అంటే డబ్బులు, ఐశ్వర్యం మాత్రమే కాదు, ఎటువంటి సమస్యలు లేకుండా కుటుంబంలో సంతోషంగా ఉండడము లక్ష్మీ కటాక్షము. కాబట్టి నారికేళ దీపాన్ని వెలిగించినట్లయితే శివానుగ్రహంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వర్లకు నైవేద్యం సమర్పించాలన్నమాట. చక్కెర పొంగలి, దద్యోజనం నైవేద్యం సమర్పించండి. శక్తి లేనటువంటి వాళ్ళు అటుకులు, బెల్లము నైవేద్యం సమర్పించండి. అది కుదిరినటువంటి వాళ్ళు ఒక 5 అరటి పళ్లను నైవేద్యం సమర్పించి ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించవచ్చు. చిట్ట చివరిగా పార్వతీ పరమేశ్వర్లకు హారతి చేయండి. ఈ విధంగా చక్కగా ఇంట్లో పార్వతీ పరమేశ్వరుని పూజించిన తర్వాత శివాలయానికి వెళ్ళాలి. తప్పకుండా శివాలయానికి వెళ్ళండి. చివరి సోమవారము రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది. అక్కడ కూర్చొని మనసులో శివపంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకుంటూ ఆ రుద్రాభిషేకాన్ని చూడండి. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి అన్నమాట. ఎందుకంటే పరమేశ్వరుడు మృత్యుంజయుడు. మన యొక్క అకాల మృత్యువుల్ని తొలగించి సంపూర్ణ ఆయుష్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించగలడు ఆ స్వామి. ఆ తర్వాత శివాలయంలో 365 ఒత్తుల దీపాన్ని తప్పకుండా వెలిగించండి. ఈ 365 ఒత్తుల దీపాన్ని ఎందుకు వెలిగిస్తారో తెలుసు కదా. స్త్రీలకు ప్రతి నెలలోనూ ఆటంకం వస్తుంది. 5 రోజులు దీపారాధన చేయలేరు. అదేవిధంగా పుణ్యక్షేత్రాలకో బంధువుల ఇళ్లకో వెళ్ళినప్పుడు ఇంట్లో దీపారాధన చేయరు కదా. ఆ దోషం పోగొట్టుకోవడానికి శివాలయంలో 365 ఒత్తుల దీపాన్ని వెలిగించినట్లయితే సంవత్సరం మొత్తము కూడా దీపారాధన చేసినటువంటి ఫలితాన్ని ఆ పరమేశ్వరుడు మన అకౌంట్లోకి వేసేస్తాడన్నమాట. చక్కగా ఆ దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత శివాలయానికి తప్పకుండా ప్రదక్షిణలు చేయండి. 3 ప్రదక్షిణలు కావచ్చు, 5 ప్రదక్షిణలు కావచ్చు, 11 ప్రదక్షిణలు కావచ్చు, 108 ప్రదక్షిణలు కావచ్చు. మీ శక్తిని బట్టి ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత నంది కొమ్ముల్లో నుండి పరమేశ్వరుణ్ణి చూసి మీ సమస్యను, మీ మనసులో ఉన్నటువంటి కోరికను ఆ నందీశ్వరుడి చెవిలో చెప్పండి. అయ్యా నందీశ్వర, మా గురించి కాస్త పార్వతీ పరమేశ్వరులకు చెప్పు స్వామి, మేము ఫలానా కష్టంలో ఉన్నాం, ఈ కష్టం నుండి మమ్మల్ని తొలగించమను, మమ్మల్ని రక్షించమని నీ స్వామితో చెప్పవయ్యా అని ఆ నందీశ్వరుడి చెవిలో చెప్పినట్లయితే తప్పకుండా నందీశ్వరుడు కైలాసంలో పార్వతీ పరమేశ్వరులకు మన యొక్క మొరను వినిపిస్తాడు. శివానుగ్రహం తప్పక కలుగుతుంది. చివరి కార్తీక సోమవారము తప్పకుండా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. ఎందుకంటే ప్రమదగణాలతో సహా ముక్కోటి దేవతలతో సహా పరమేశ్వరుడు మనకు దర్శనమిస్తాడు. ఆ తర్వాత మీకు శక్తి ఉంటే పూజారి గారికి, అంటే శివాలయంలో ఉన్నటువంటి పూజారి గారికి స్వయం పాకం దానం ఇవ్వవచ్చు. స్వయం పాకం ఇవ్వడానికి శక్తి లేకపోతే తాంబూలంలో ఒక 10 రూపాయలు, 100 రూపాయలు, మీకు ఎంత శక్తి ఉంటే అంత దక్షిణను పూజారి గారికి సమర్పించి ఆయన ఆశీర్వాదం తీసుకోండి. ఆ తర్వాత ఇంటికి వచ్చి మీరు ఉపవాసం ఉండగలిగితే సాయంత్రం మళ్ళీ పూజ చేసే వరకు ఉపవాసం ఉండవచ్చు. అంటే బీపీ, షుగరు, అనారోగ్య సమస్యలు లేనటువంటి వాళ్ళు చివరి సోమవారం ఉపవాసం చేస్తే చాలా మంచిది. బీపీలు, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు. చక్కగా సాత్విక ఆహారం తీసుకోవచ్చు. మీరు పాలు, పళ్ళు ఇటువంటివి తినేయవచ్చు.
12 సంవత్సరాలు లోబడినటువంటి పసిపిల్లలు, 60 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు ఉపవాసం చెయ్యరాదు. సాయంత్రం మళ్ళీ స్నానం చేయాలా అంటే మీకు శక్తి ఉంటే, ఓపిక ఉంటే స్నానం చేసుకోండి. లేకపోతే మామూలుగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని తులసి కోట దగ్గర ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఉసిరికాయను కోసి చక్కగా ఒత్తులు వేసి ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. లేదా మామూలు దీపాలు వెలిగించి తులసి మాతను పూజించాలన్నమాట. తులసి చెట్లో లక్ష్మీనారాయణులు కొలువు తీరి ఉంటారు. తులసీదేవిని పూజిస్తే శివకేశవులు ఇద్దరూ కూడా చాలా సంతోషపడతారు. ఆ తర్వాత మళ్ళా సాయంత్రము పూజ గదిలో కూర్చొని పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణులను చక్కగా దీపాలు వెలిగించి శ్రద్ధాభక్తులతో పూజించి ఏదో ఒక నైవేద్యాన్ని సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత చక్కగా భోజనం తినవచ్చు. రాత్రికి భూశయనం చేస్తే మంచిది. అంటే కింద చాప వేసుకొని పడుకోవడం మంచిది. లేకపోతే మంచం మీదే పడుకోవచ్చు. బ్రహ్మచర్య దీక్షను పాటించడం చాలా మంచిది. అదేవిధంగా రేపు అంటే చివరి కార్తీక సోమవారము మాంసాహారం భుజించకూడదు. మద్యపానము, ధూమపానము వీటి జోలికి వెళ్ళకూడదు. క్షౌరం చేయించుకోకూడదు. గోర్లు కత్తిరించకూడదు. శివ పంచాక్షరిని మదిలో జపిస్తూ ఆ స్వామి ధ్యానం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం నదీ స్నానము చేసిన, సముద్ర స్నానం చేసిన విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. శివాలయాన్ని దర్శించినట్లయితే పార్వతీ పరమేశ్వర్ల పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.